Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడి తండ్రినైనా ఈ దినాన్ని చూచే భాగ్యాన్ని మాకు ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు. తండ్రి, ప్రతిరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మా జీవితంలో తండ్రి ఉన్న అనేకమైనటువంటి తండ్రినైనా లోటుపాటును సరిచేసుకోవడానికి నువ్వు కృపనిస్తున్నావు. మా ఆత్మీయ జీవితంలో వృద్ధిని కలగచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. ఈ దినం తండ్రినైనా సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వచనములను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, ఇందులో ఉన్నటువంటి లోతైన మర్మాలను మాకు బోధించమని అడుగుచుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వచనములు. నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూఢులు చనిపోదురు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై వచనము లాంటిదే ఇరవై ఒకటో వచనము కూడా. నీతిమంతుని నోటిండి వచ్చే మాటలు జీవపు మాటలు, ఎందుకంటే వారిలో యేసు ప్రభు ఉన్నాడు. ఒక పెద్ద విందులో సేవ చేసే వ్యక్తి అనేకులకు ఆహారం పంచినట్లే నీతిమంతుడు మంచి మాటలు మాట్లాడడం ద్వారా అనేకులకు ఆహారం ఇస్తాడు. దానికి అక్షరాల అర్థం ఉంటుంది. ఆ జ్ఞానవంతమైన సలహాలో ఇతరులను మరింత స్థిరముగా మరియు విజయవంతంగా చేయవచ్చు. ఈ ఆలోచనకు ఒక ఆధ్యాత్మిక కోణం కూడా ఉంది. భౌతిక జీవితాన్ని నిలబెట్టడానికి ఆహారం అవసరం, కానీ దేవుని నుండి వచ్చిన మాటలు ఆధ్యాత్మిక జీవితాన్ని ఇవ్వటానికి మరియు నిలబెట్టడానికి అవసరం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యేసు ఇలా అన్నాడు, మనుషుడు రొట్టె ద్వారా మాత్రమే కాదు గాని దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట ద్వారా జీవించును. క్రైస్తవులు నిత్య జీవపు మాటలను ఇతరులతో పంచుకోవడం ద్వారా అనేక మందికి ఆధ్యాత్మికంగా ఆహారం ఇవ్వగలరు. మరోవైపు దుష్టుని మాటలు ఎవరికి, ఆఖరికి తనకు కూడా ఆహారం ఇవ్వలేవు. మూర్ఖత్వంతో వ్యవహరించటం విపత్తుకు దారితీస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. ఈ వచనంలో అధర్మంగా సంపాదించే ధనముకు ధర్మంగా సంపాదించే ధనముకు పోలిక చూపిస్తుంది. దేవుడిచ్చే ఆశీర్వాదంతో దేనిని పోల్చలేం. అది స్థిరమైనది. నరులు ఎంత కష్టపడినా దానితో సరిరాదు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం సెలవిచ్చినట్లుగా మనం భాగ్యం సంపాదించుకున్నటకై మనకు సామర్థ్యం కలగజేయవాడు ఆయనే. దైవిక జ్ఞానాన్ని ఎగతాళి చేయటం మరియు దానిని బోధించే వారిని ద్వేషించటం మూర్ఖపు విధానం. భక్తిహీనత మరియు మూర్ఖత్వానికి స్పష్టమైన సంకేతాలలో ఒకటి ఇతరులు చేస్తున్న పాపాన్ని తమాషాగా చూడటం. ఒక మూర్ఖుడు ఇతరులపై నీచమైన ఉపాయాలు ఆడినప్పుడు నవ్వుతాడు. అతను పాపాన్ని వినోదంగా భావిస్తాడు. అతను దేవుని ఆజ్ఞ ఉల్లంఘించటంలో ఆనందిస్తాడు. సమకాలీన టీవీ మరియు సినిమాలో అసభ్యకరమైన వచ్చినప్పుడు కూడా నవ్వుతారు. కానీ జాగ్రత్త, ఒకరోజు పాపాన్ని చూసి నవ్వడం అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఎందుకంటే యేసు యూదాపత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో భక్తిహీనులైన పాపులు తనకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలన్నింటి గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వచ్చెనని దేవుడు వాగ్దానం చేశాడు. దుర్మార్గులకు కొంత బుద్ధి వచ్చిన సమయాల్లో వారు తమ చర్యలకు రాబోయే దేవుని శిక్ష గురించి ఏం భయపడతారో అది దానికంటే మరీ ఎక్కువ వారి మీదకి వస్తుంది. యెహోవా దేవుడు ప్రజలను పిలిచినప్పుడు వారు వినకుండా తమ భక్తిహీనతను చాటుకుంటున్నారు. అందుచేత వారి మీదకి రావాల్సిన కడగళ్లను నేను ఎన్నుకుంటాను, వారు భయపడే వాటిని కూడా వారి మీదకి రప్పిస్తాను. ఎందుకంటే నేను పిలిచినప్పుడు ఎవ్వరూ వినలేదు, వారు నా దృష్టిలో చెడ్డగా ప్రవర్తించారు, నాకు ఇష్టం కాని వాటిని కోరుకున్నారని యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం నాలుగవ వచనంలో దేవుడిని యెహోవా అంటున్నాడు. అందుకని భక్తిహీనుడు దేనికైతే భయపడతాడో అదే తన మీదకి వస్తుంది. అయితే యెహోవాలో ఆనందించే నీతిమంతులు తమ హృదయ కోరికలు సఫలం కావడం చూస్తారు. ఎందుకంటే అవి దేవుని సంకల్పానికి అనుగుణంగానే ఉంటాయి. తమకు ఏది ఉండాలని ఆయన కోరుతారో వారు అదే కోరుతారు. చాలా మంది ఇహలోక సంబంధమైన విషయాలను, శరీర సంబంధమైన వాటిని ఆశించి అలాంటి స్వార్థపూరితమైన ప్రార్థన దేవుడు వినలేదని ఆయనపై సనుక్కుంటారు. నీతిమంతులు భక్తిహీనుల మధ్య ఒక వ్యత్యాసాన్ని చాలా స్పష్టంగా ఇరవై ఐదవ వచనంలో చూడగలం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఏడు వచనములలో యేసు ప్రభు చెప్పిన ఉపమానాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే, బండ మీద ఇల్లు కట్టిన వాడి ఇల్లు, అలాగే ఇసుక మీద ఇల్లు కట్టిన వాడి ఇల్లు, ఈ రెండిటికి వానలొచ్చాయి, వరదలొచ్చాయి, గాలులు వీచాయి. అయితే ఈ రెండు ఇళ్లలో బండ మీద ఇల్లు కట్టిన వాడి పునాది చాలా బలంగా ఉండటం బట్టి ఆ ఇంటికి ఏమీ కాలేదు. కానీ ఇసుక మీద ఇల్లు కట్టిన వాడి ఇల్లు ఆ గాలికి కొట్టుకొని పోయింది. నీతిమంతుడు జీవితంలో వచ్చే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఏవి వచ్చినా ఆ వ్యక్తి చాలా బలంగా నిలబడతాడు. కానీ భక్తుడి కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రం నిలబడలేడు, కూలిపోతాడు. నీతిమంతుడు దేవుని వాక్య ప్రకారం ఆయన చిత్తానికి అనుగుణంగా నడుస్తాడు. కానీ భక్తుడు మాత్రం ఆయన వాక్యానికి, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా నడుస్తాడు. కాబట్టి అతని జీవితం చివరికి నాశనమైపోతుంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వచనాలను ప్రభా మేము ధ్యానిస్తుండగా, అయ్యా మీరు అనేక విషయాలను ప్రభా మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీతిమంతునికి అలాగే ప్రభా తండ్రినైనా భక్తిహీనుడికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తండ్రి కళ్ళ కట్టినట్టు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా నీతిమంతుడి నోటి నుంచి జీవపు మాటలు వస్తాయని, ఆ వ్యక్తి మాట్లాడితే ఇతరులు బ్రతుకుతారని మీరు మాట్లాడారు. ఎందుకంటే జీవ మరణాలు నాలుక వశములో ఉన్నాయి. జీవాన్ని ప్రభా నీతిమంతులు ప్రకటిస్తారు, మరణాన్ని భక్తిహీనులు ప్రకటిస్తారు. దేవా, ఎంత చక్కని వ్యత్యాసాన్ని ప్రభు మాకు వివరించారు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మరి అలాగే ప్రభా తండ్రి నైనా నీ ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని, నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు అని అయా మీరు సెలవిచ్చుంటున్నారు. అవును ప్రభా, నీ కృప లేకపోతే తండ్రినైనా, నీ ఆశీర్వాదం లేకపోతే అయ్యా మా బ్రతుకులు ఏమైపోతాయి నాయనా. అయా అతని మనుషులు ఎంతో కష్టపడతారు, ఎన్నో చేస్తారు, కానీ నిన్ను మాత్రం తృణీకరిస్తారు. అలాంటప్పుడు ఆ ధనం ఆశీర్వాదం ఎక్కడ నిలబడుతుంది? అర్థం కాకపోతుంది అయ్యా. అయా తండ్రి నీకు వందనాలు స్తోత్రం. లోకంలో ప్రభా తండ్రి చెడ్డ వాటిని సినిమాలలో, సీరియళ్లలో, లేకపోతే ఇతరుల వాటిల దగ్గర జరుగుతున్న వాటిని చూసి పాపం ప్రభా తండ్రి జరుగుతుంటే చూసి నవ్వుతూ ఆహ్లాదిస్తూ ప్రభా తండ్రి సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నటువంటి వారు ఉంటున్నారు. కానీ ఆ పాపమే ప్రభు ఒకరోజు తనను పట్టుకుంటుందన్న సంగతి తెలుసుకోకుంటున్నారు. ఏదో ఒక రోజు ప్రభా తన ఆ యొక్క తండ్రినైనా పాపానికి బలైపోతారు. కాబట్టి అయ్యా రక్షించమని అడుగుచున్నాం. వారికి వారు చేస్తున్న తప్పిదములు తెలియపరచమని అడుగుతున్నాం. ఈ దినం ఈ వాక్యం ధరను మాట్లాడేందు బట్టి కూడా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవానికి వందనాలు స్తోత్రం. భక్తిహీనులు దేనికి భయపడతారో అది వారి మీదకి వచ్చి, ఎందుకంటే నీ వాక్యానికి విరోధంగా నువ్వు చెప్పిన మాటకు తండ్రి విధేయత చూపని వారి బ్రతుకులు అలాగే ఉంటాయని అయ్యా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రములు. కానీ నీతిమంతుడు ఆశించినది మాత్రం తప్పకుండా వారికి దొరుకుతుంది. ఎందుకంటే వారు నీ వాక్యానుసారం నడిచేవారని మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా తండ్రి నైనా బండ మీద ఇల్లు కట్టిన వాడిది, అలాగే తండ్రి ఇసుక మీద ఇల్లు కట్టిన వాడి, ఆ రెండు ఇంటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని కూడా వివరించారు. నిజమే ప్రభా తండ్రి, నీతిమంతులు బండ మీద ఇండ్లు కట్టిన వాడిని పోలి ఉంటాడు, భక్తిహీనుడు తండ్రినైన ఇసుకలో కట్టిన ఇండ్లు వాడిని పోలి ఉంటాడని మీరు చెప్పారు. కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చినా తన ఆత్మీయ జీవితంలో ప్రభా తండ్రి నీ మీద నుంచి గురి తప్పిపోక నీ వైపే చూస్తూ స్థిరముగా బలముగా నిలబడతాడు. కానీ భక్తిహీనుడు మాత్రం కూలిపోతాడని మీరు సెలవిచ్చారు. కాబట్టి నైనా జ్ఞానము కలిగి మేము తండ్రి బండ మీద ఇండ్లు కట్టిన వాని వలె తండ్రి మేము క్రీస్తును బండ అయినటువంటి నీ మీద మా జీవితాన్ని కట్టుకొనుచు ముందుకు సాగుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, ఇంకా రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే వారికి రక్షణ బాగా అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అయా తన అనేక మంది అనేక రకాల వ్యసనాలలో ఉంటున్నారు, పాపాలలో కొట్టుమిట్టాడుతున్నారు. అయా తన భయంకరణ తండ్రి పాపంలో తండ్రి తండ్రినైనా ఉంటున్నారు. కృప చూపించి వారి తప్పులను మన్నించి అడుగుచున్నాము తండ్రి. దేవా సహాయించమడుగుతున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని తండ్రినైనా నీ కృపాబలం ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. కృప చూపండి, సహాయం చేయండి నాయన. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృప చూపండి, సహాయం చేయండి. దేవా, నిన్నే నమ్ముకొని జీవిస్తున్నా మాకు తండ్రి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.